భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తీవ్రతరం అవుతుండడంతో సరిహద్దులోని తెలుగు రాష్ట్రాల విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు పంజాబ్ లోని ఓ ప్రైవేట్ యూనివర్సిటీకి చెందిన కొందరు విద్యార్థులు యాజమాన్యం సూచనలతో తమ స్వస్థలాలకు బయలుదేరారు ఢిల్లీకి చేరుకున్న వారు మీడియాతో మాట్లాడారు లవ్లీ ప్రొఫెషనల్ చదువుతున్నాను మాకు టూ డేస్ క్రితం అయితే డ్రోన్స్ వస్తున్నాయి అని చెప్పేసి ఒక నోటిఫికేషన్ వచ్చింది ఇండియా పాకిస్తాన్ వార్ గురించి సో ఆ రోజైతే ఒక డ్రోనే కనిపించింది అందుకే కాలేజ్ వాళ్ళు కూడా లైట్ చేసుకున్నారు కానీ నెక్స్ట్ డే వచ్చేసరికి సంథింగ్ అరౌండ్ ఫైవ్ టు టెన్ రోన్స్ వచ్చేసాయని చెప్పేసి న్యూస్ వచ్చింది దానివల్ల దాని నెక్స్ట్ డే సంథింగ్ ఆ రోజు లెవెన్ ఆ టైంకి నైట్ లెవెన్ ఆ టైంకి కాలేజ్ నుం మాకైతే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి దానివల్ల ఎగ్జామ్స్ అయితే క్యాన్సిల్ చేసేస్తాము త్రీ డేస్ వరకు అని చెప్పేసి నోటీస్ వచ్చారు దాని తర్వాత మార్నింగ్ అయితే అలాగా ఎవరైతే ఖాళీ చేయాలనుకుంటున్నారో హాస్టల్ వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోండి మీ రిస్క్లో ఉంచుకోండి మమ్మల్ని ఏమి అనకండి అని చెప్పేసి ఒక నోటీస్ ఇచ్చారు దానివల్ల మేమైతే ఇంకా టికెట్స్ లేకపోయినా సరే మేము ఇక్కడికి ట్రావెల్ చేసి హోమ్ టౌన్కి అయితే వెళ్దాం అనుకున్నాము అండ్ మాకు ట్రావెల్ చేయడానికి అయితే టికెట్స్ దొరకలేదు అసలు అయినా వెయిటింగ్ లిస్ట్లో ఉన్నా సరే టికెట్స్ మేము ఇక్కడ తీసుకుని వచ్చాము వెయిటింగ్ లిస్ట్లో ఉన్న టికెట్స్ కూడా ఇప్పుడు కన్ఫర్మ్ అవుతాయో లేదా అనేది గ్యారంటీ లేదు మాకైతే ఎయిట్ గో ఎయిట్కి ఒక ట్రైన్ ఉంది ఏపీ ఎక్స్ప్రెస్ అని దానికి కన్ఫర్మ్ అయితే మాత్రం దానికి వెళ్తాము ఫ్లైట్ టికెట్స్ అవన్నీ వచ్చేసరికి చాలా రేట్స్ ఎక్కువ ఉన్నాయి దానివల్ల మాకు ఏం చేయాలో ఏది సేఫ్ ఏరియా ఏది సేఫ్ ఏరియా కాదు అని తెలియక మేమైతే ఆంధ్ర భవన్కి వచ్చాము నిన్న నైట్ అండ్ ఇక్కడ కూడా చాలా చాలా బాగుంది అంటే మా కాలేజ్ సమీపంలోనే చాలా మిసైల్స్ కానీ డ్రోన్స్ కానీ కనిపించాయని చెప్పారు మా ఫ్రెండ్స్ కానీ లేదా తెలిసిన వాళ్ళు కానీ మేము అందుకునే కంగారు పడి వెంటనే మేము ఢిల్లీ బయదేళ్ళి వచ్చేసాము ఇక్కడ నుండి మనం మన హోమ్ టౌన్కి వెళ్ళిపోదామని చెప్పి మేమైతే నిన్న ట్రైన్స్ టికెట్స్ లేకపోయినా సరే జనరల్లో నుంచి మరి వచ్చాము వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయి ఇంకా టికెట్స్ ఈవినింగ్ కూడా ఈవినింగ్ మాకు ట్రైన్ ఉంది దానికి కూడా వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయి టికెట్స్ ఎప్పుడు కన్ఫర్మ్ అవుతాయో తెలియదు కన్ఫర్మ్ అయితే కనుక మేమైతే సేఫ్గా రీచ్ అవ్వగలం ఇంటికి కానీ ఎలాంటి సిచ్యువేషన్లో కూడా ఐఆర్సీటీసీ అనేది చాలా చెత్తగా వరస్ట్గా బిహేవ్ చేస్తుంది స్టూడెంట్స్ ట్రావెల్ చేస్తున్నారని తెలిసి కూడా వాళ్ళు ఛార్జెస్ అవన్నీ గట్టిగా చేస్తున్నారు నైట్ మాకు టికెట్ లేకుండా మేము ట్రావెల్ చేసామని కానీ మేము జనరల్ టికెట్ తీసుకున్నాం వాళ్ళు మా దగ్గర పదిహేను వందలు ఛార్జ్ చేశారు పర్ పర్సన్ దగ్గర ఎమర్జెన్సీలో పర్పస్ అని చెప్పినా కూడా మేము చేయట్లేదంటే మేము జనాలని చెప్పారు వాళ్ళు అన్నారు మా డ్యూటీ మేము చేయాలి అని కానీ మేము చెప్పాము అప్పటికే ఎమర్జెన్సీ సిచ్యువేషన్ మాకు కాలేజ్ నుంచి వెళ్ళిపోమని మెసేజ్ వచ్చింది టైంలో మేము ఏం చేయలేము మాకు టికెట్ లేకపోయినా ట్రావెల్ చేయాలి సేఫ్గా చెప్పినా సరే వాళ్ళు మాత్రం లేదు మా డ్యూటీ మేము చేయాలి అని చెప్పేసి ఒక్క పర్సన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే ఫైన్ వేసారు ఫైన్ వేసినా సరే ట్రైన్ లో ట్రావెల్ చేయలేదు ట్రైన్లో అయితే డే టైమ్స్ అంతా ప్రాబ్లమ్ ఉండట్లేదు కాకపోతే నైట్ టైమ్స్ కొంచెం లైటింగ్స్ కనిపిస్తున్నాయి డ్రోన్స్ అనిపిస్తుంది లైట్ లైట్ గా సౌండ్స్ వస్తున్నాయి మొత్తం కంప్లీట్గా బ్లాక్అవుట్ చేశారు ఒక టూ డేస్ బ్యాక్ అయితే కంప్లీట్ బ్లాక్అవుట్ ఉంది ప్రెసెంట్ సిచువేషన్ ప్రెసెంట్ సిచువేషన్ నిన్న నైట్ మా ఫ్రెండ్స్ వాళ్ళు తెలిసింది ఏంటంటే నేను రాత్రి కొంచెం ఇంటెన్స్గా ఉంది అంటే ఎక్కువ కనిపించే లైటింగ్స్ అవన్నీ బ్లాస్టింగ్స్ అవి లైట్ లైట్గా అని చెప్పేసి అన్నారు ఎక్కువ టార్గెట్ కూడా యూనివర్సిటీస్ ఎన్ఐటీస్ ఐఐటీస్ మీద టార్గెట్స్ ఎక్కువ కాలేజ్ వై నుంచే బాగా ఎక్కువ వెళ్తున్నాయి అని కూడా చెప్తున్నారు బాగా ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పి పోతే నోటీస్ అన్నీ పొద్దున్నే ఇచ్చారు పొద్దున్న ఇచ్చి అప్పటికప్పుడు వెళ్ళిపోమని చెప్పేసి అన్నారు దానివల్ల మాకు ట్రావెలింగ్ చాలా ఇష్యూ అవుతుంది కొంచెం హోప్ ద గవర్నమెంట్ కాలేజ్ వాళ్ళు కూడా అంత మాకు బస్సెస్ కానీ ట్రైన్స్ కానీ ఏమీ ప్రొవైడ్ చేయలేదు మీ మీ పార్టీకి మీరు వెళ్ళిపోండి అని చెప్పారు మేము మేము అలా వచ్చేసాము కానీ మధ్యలో అయితే మమ్మల్ని ట్రైన్ కూడా దింపేశారు టికెట్ జనరల్ టికెట్తో ట్రావెల్ చేస్తున్నాం అని చెప్పి ఫైన్ వేశారు ప్లస్ ట్రైన్ కూడా దింపేశారు ట్రైన్లో అయితే ట్రావెల్ చేయనివ్వలేదు మేమైతే చాలా ఇబ్బంది ఫేస్ చేస్తున్నాం ప్రజెంట్ అయితే ఇంకా చాలా స్టూడెంట్స్ యూనివర్సిటీలో ఉన్నారు వాళ్ళందరి గురించి కొంచెం కేర్ తీసుకోవాలని చెప్తున్నాం దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాకా ఉంటారు మన అందరి నుంచి వచ్చిన వాళ్ళే నియర్లీ ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ మెంబర్స్ ఉంటారు ఉంది చండీగఢ్ యూనివర్సిటీ ఉంది దాంట్లో కూడా చాలా మంది సౌత్ ఇండియన్ అండ్ ఇలా అవుట్ చేయడం వల్ల చాలా కష్టమైంది మాకు కూడా సడన్ సడన్ గా నైట్ టైం ఎలక్ట్రిసిటీ అంతా తీసేసి ఇంకా మాకు ఏది సోర్స్ లేదు మేమైతే చాలా భయపడ్డాం ఏం జరుగుతా అనేది సో వి డోంట్ నో అండ్ మీకు మాకు ఒక హోప్ కూడా లేదు నెక్స్ట్ డే అనేది ఎలా ఉంటుంది అని కానీ లాస్ట్కి అయితే మేము ఢిల్లీ వరకు అయితే చాలా సేఫ్గా రీచ్ అయ్యాం నా పేరు మణిదీప్ అండి నేను లాలీ ప్రొఫెషనల్ యూనివర్సిటీలో చదువుతున్నాను తెలంగాణ మా ఇల్లు తెలంగాణలో ఉంది సొంత ఇల్లు ఎల్పిఓకి బీటెక్ చదవడానికి వచ్చామండి అప్పుడు ప్రస్తుతం వార్ సిచ్యువేషన్ వల్ల ఇంటికి